నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తారకరామ తీర్థసాగర్ రిజర్వాయర్ ప్రాజెక్టును పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ nimmala ramanaidu అన్నారు. గుర్ల మండలం ఆనందపురం వద్ద నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టు బ్యారేజ్ పనులను ఆయన మంగళవారం పరిశీలించారు. ముందుగా ప్రాజెక్టు వద్ద ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను, ప్రాజెక్టు మ్యాపులను తిలకించారు. ప్రాజెక్టు ఇంజనీర్లతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం బ్యారేజ్ను పరిశీలించారు. ప్రజల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. విజయనగరం పట్టణాన్ని త్రాగునీరు, భోగాపురం విమానాశ్రయానికి నీటి అవసరాలను తీర్చడమే కాకుండా సుమారు 20,000 ఎకరాలకు పైగా సాగునీరు అందించే తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టు నిర్మాణం ఎంతో అవసరమని తెలియజేశారు.
ఒక ఫైల్ మా దగ్గర ఒకటి వచ్చింది సార్. అది
ఉంది మనకి లేదు కదా, ఇవ్వడానికి లేదు కదా, లేకపోతే అగ్రిమెంట్ లేకపోతే ఎవరుగా
దాని మీద ఆగింది సార్. అది
మళ్ళీ
ఇవ్వడానికి సముఖంగా వచ్చారండి. వచ్చిన తర్వాత కట్టేశారు.
ఎలాగ సొంతంగా ఉన్నప్పుడు మనకెందుకు?
లేదు సార్, దాటి వెళ్ళిందండి అది.
సరే, మీరు ఎమ్మెల్యేని వెళ్ళి కన్సల్ట్ చేసుకో. ఇప్పుడు R&R ఒకటి, ల్యాండ్ ఎక్వేషన్ ఒకటి మీరు చేసుకునేటప్పుడు ఏంటంటే లోకల్ ప్రజాప్రతినిధులతోటి మీరు టైఅప్ చేసుకుంటే మీకు ఈజీ అవుతుంది వర్క్.
మీకే హెడేక్ ఉండదమ్మా.
ఇప్పుడు అక్కడ మా గ్రామ కమిటీ వాళ్ళు ఉంటారు, మండల కమిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటారు. చూసుకోండి మీరు ఎట్లా
నువ్వు లేక ఒకసారి చెప్తారు, ఏం చెప్తారు, నువ్వు లేకు, నువ్వు అడ్డంగా ఉంటే అంటే ఇటు ఉంది. పోనీ అది మమ్మల్ని కవర్ చేయి పర్లేదు.
ఒకసారి మాట్లాడండి, ఒకసారి కూర్చోబెట్టి మీరు ఇంటర్నల్గా ఒకసారి మీటింగ్ పెట్టుకోండి ఒకసారి. ఇది వెళ్తే
వెళ్ళండి, పదండి పదండి కొంచెం పదండి.
మామూలుగా మనకి ఆయకట్టు ఇది.
పద పద పద.
పెండింగ్ పెండింగ్
పాత ఇక్కడ ఏం పెండింగ్ లేదు సార్. మొత్తం అన్ని పేమెంట్లు చేసారు సార్.
పెండింగ్ లేదు, చేసిన వరకు క్లియర్ చేసి పెండింగ్ ఏం లేదు.
అన్ని క్లియర్ చేయాలి. ఇక్కడ ఏం పెండింగ్ లేదు సార్.
మరి ఎయిర్పోర్ట్ కావాలి కదా సార్, వాళ్ళు ఎయిర్పోర్ట్ 26.
మళ్ళీ టైం సరిపోదు మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ శ్రీకాకుళం వెళ్ళాలి అచ్చెన్నాయుడు గారు గారికి.
బ్రదర్ ఎక్కడ ఇచ్చిమన్నారు సార్?
అవుతుంది, టైం సరిపోదని తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను. పోయాడు మొత్తం అంతా ఇరిగేషన్ మొత్తం వ్యవస్థ నాశనం చేశాడు. మళ్ళీ లైన్ చేసుకోవాలి జాగ్రత్త.